మాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో 10వ రోజు, ఈరోజు 10వ పాసురం తాలూకా అర్థం తెలుసుకుందాం. ఈ పాసురంలో అమ్మవారు మూడు ముఖ్యమైన గమ్యాల గురించి ఒక గోపికకి వర్ణిస్తారు. ఈ మూడు గమ్యాల గురించి తెలుసుకున్న ఆ గోపిక ఈ తిరుప్పావై నోము జరుపుకోవాలని ఆనందంగా ముందుకి ఈ గోపిక వస్తుంది. ఈ మూడు గమ్యాలు ఏంటి, వాటి వివరాలు ఈరోజు మనము తెలుసుకుందాం.
நோத்துச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தமுன் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துழாயமுடி நாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழந்த கும்பகரணனும் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரையலோர் எம்பாவாய்.
ఆండాళ్ళమ్మది ఒక్కటే సంకల్పం అండి, భక్తి అనేది 10 మంది కలిసి చేసుకోవాలని. ఏదో ఒక్కళ్ళే పూజలు చేసేసుకుని కాకుండా అందరితో కలిసి ఈ తిరుప్పావయ్య వ్రతం చేసుకుందాము అని అమ్మ వాళ్ళ అందరి స్నేహితుల కోసం, అంటే వాళ్ళు లేకుండా చేసుకోకూడదు అని అనుకుంటారు. అందుకనే ఈ 10వ పాసురంలో వేరే గోపిక ఇంటి వద్దకు వెళ్తారు. ఈ గోపిక కూడా ఘోర నిద్రలో ఉంటారు. అప్పుడు ఆండాళ్ళమ్మ ఈ గోపికని అమ్మనాయి అని పిలుస్తారు. అమ్మనాయి అంటే ఏ పని ఇచ్చినా సరే చాలా సులువుగా చిటికెలో చేసేదానివి అని అర్థం అన్నమాట. అంటే ఈ స్నేహితురాలు సాధారణంగా కూడా అన్ని మంచి పనులే చేస్తూ ఉంటుంది ఎక్కువగా. అందుకనే ఎవరైతే ఎక్కువ మంచి పనులు చేస్తారో వాళ్ళకి పుణ్యం అనేది చాలా ఎక్కువ అవుతుంది. పుణ్యకార్యాలు చేసేవాళ్ళు చేరుకునే మొదటి గమ్యం ఎప్పుడూ కూడా స్వర్గము. ఓ స్వర్గానికి వెళ్ళే అమ్మనై నిద్రలోంచి బయటికి లే అని అమ్మ పిలుస్తారు. కానీ ఈ గోపిక అసలు నిద్రలోంచి లేవరు, ఉలకరు, పలకరు. అప్పుడు ఆండాళమ్మ అంటారు, అమ్మ నువ్వేమైనా కుంభకర్ణుడి చెల్లెలువా, ఇంత ఘోరంగా పడుకుంటున్నావు అనేసరికి, కుంభకర్ణుడు అనేవాడు నిద్రపోతున్నప్పుడు మనం లేపలేం, కానీ లేచి ఉన్నప్పుడు ఆయనకి ఎలాంటి పని ఇచ్చినా సరే చక్కచక్క అంటే ఆ పని అయ్యే వరకు ఊరుకోరన్నమాట. ఈ మాటలు విన్న ఆ గోపిక టక్కని లేచి కూర్చుంటుంది. మనం చేసే కర్మలు, మనము ఈ భూమి మీద ఉన్నాము, ఈ భూమి మీద మంచి పనులు చేయడం ఉంటుంది, చెడు పనులు చేయడం ఉంటుంది. మంచి పనులు ఎక్కువ చేస్తే పుణ్యము, అంటే బ్యాంకులో డబ్బులు ఎక్కువ ఉన్నట్టు పుణ్యం కూడా ఎక్కువ ఉంటుంది. అలా మనం స్వర్గానికి పంపిస్తారు. కానీ ఎప్పుడైతే ఈ పుణ్యం తగ్గిపోతూ ఉంటుందో తిరిగి మళ్ళీ స్వర్గం నుంచి మనం ఎక్కడ రాసి పెట్టి ఉంటే, అంటే మన కర్మ ఫలితాన్ని బట్టి మనని ఆ ప్రదేశానికి, ఆ గమ్యానికి పంపిస్తారు. అంటే ఇక్కడ స్వర్గం అనేది మొదటి గమ్యము. కర్మభూమి అంటే మనం ఇక్కడ ఉండి ప్రతి కర్మ చేస్తున్నాం కదా, ఇది రెండో గమ్యము. అంటే ఉంటే అక్కడ స్వర్గంలోనే ఉంటాము, లేదు అంటే తిరిగి మళ్ళీ మనని కర్మభూమిలోకి పంపిస్తారు. మూడోది భక్తి గమ్యము, అంటే ఆ పరమాత్ముని చేరుకునే సన్నిధి అనమాట. దాన్నే వైకుంఠము అంటారు. అంటే ఎవరు అయితే భక్తి మార్గంలో ఎలాంటిది ఆశించకుండా ఓన్లీ దైవారాధనలోనే ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా ఏంటంటే వైకుంఠానికి వెళ్ళిపోతారు, ఆ నారాయణుని పాదాల వద్దకు వెళ్ళిపోతారు. ఒక్కసారి వైకుంఠానికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రావడం ఉండదు. అంటే ఇక్కడ స్వర్గానికి ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్ళడం ఉంటుంది ఆత్మలు అవి, కానీ ఈ వైకుంఠానికి వెళ్ళిన వాళ్ళు మటుకు తిరిగి వెనక్కి వచ్చే పని ఉండదు. అది ఓన్లీ భక్తి మార్గంతోనే సాధ్యం అవుతుంది అని ఆండాళమ్మ మనకి ఈ పాసురంలో వివరిస్తున్నారు. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.